జై వాసవి. ఈ దినము ఆ, కర్నూలు నంద్యాల డిస్ట్రిక్ట్ అవోపా యూనిట్ ప్రెసిడెంట్ ఆత్మకూరు సుబ్రహ్మణ్యం, తర్వాత సెక్రటరీ జవహర్ గారు, తర్వాత రామకృష్ణయ్య గారు ట్రెజరర్, మన నంద్యాల అవోపా యూనిట్ ప్రెసిడెంట్ గోపాలకృష్ణ. ఇవాళ ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున నంద్యాల కర్నూలు డిస్ట్రిక్ట్ అవోపా యూనిట్ కవ- అవోపా డిస్ట్రిక్ట్ మీటింగ్ నంద్యాల వాసవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసి, దీనికి వివిధ యూనిట్లు, నంద్యాల కర్నూలు సంబంధించిన వివిధ యూనిట్లు అంటే ఆళ్లగడ్డ, ఎమ్మిగనూరు, నంద్యాల, ఆ, డోను, ఆ, ఆదోని, వివిధ యూనిట్ల నుంచి వచ్చేదాకా మహిళా మహిళా సభ్యులు, కర్నూలు యూనిట్ మహిళా సభ్యులు కూడా విచ్చేయడం జరిగింది. వారు వచ్చి వాళ్ళు చేసిన కార్యక్రమాల్ని విశదపరుస్తూ, అందరికీ తెలియపరుస్తూ, తద్వారా అవోపా ఏ ఏ కార్యక్రమాలు చేస్తుందనేసి అందరికీ తెలియపరుస్తున్నాము. ఈ సందర్భంగా డిస్టిక్ నుంచి అవోపా యూనిట్ల వారికి ఈ సంవత్సరం రెండు వందల పుస్తకాలు ఒక్కొక్క యూనిట్కు వితరణ చేయడానికి ఇష్టపడుతుంది ఆ, ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత అట్లాగే ఒక్కొక్క యూనిట్కు ఆ, మంగళసూత్రము, కళ్యాణ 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 మహోత్సవం దానికి గాను తాలిబొట్టు, మెట్టెలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క యూనిట్ వాళ్ళు సెలెక్ట్ చేశారు. మహిళ అదే మన వెనుకబడిన, అంటే ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళ పూర్ పూర్ వైశ్యాస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత బెస్ట్ యూనిట్ బెస్ట్ యూనిట్ టీంకు ఫస్ట్ సెకండ్ సెకండ్ ప్రైజు ఇవ్వదలుచుకుంటున్నాము. తర్వాత వృద్ధాశ్రమాల్లో చక్కగా నిర్వహిస్తే దానికి కూడా ప్రైజు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. తర్వాత
జై అవోపా. కర్నూలు, నంద్యాల ఉమ్మడి అవోపా యూనిట్స్ ఈరోజు పదమూడు యూనిట్ వారు కలవడం జరిగింది. అందరు యూనిట్స్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ రావటం, వారి వారి కార్యక్రమాలు ఇంతవరకు చేసినటువంటి, రేపు చేయబోయేటివి కూడా తెలియజేయడానికి, చర్చించుకోవడానికి మేము ఈరోజు ఇక్కడ కలిసాము. తర్వాత మేము డిస్టిక్ తరఫున ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం గారు ఒక్కొక్క యూనిట్కి రెండు వందల పుస్తకాలను ఇవ్వడానికి మరియు పేదవారైనటువంటి వధువుకి మంగళసూత్రము, పెళ్లికి కావాల్సినటువంటి వస్త్రములు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అలాగే వైశ్యులు ఎవరైతే వృద్ధాశ్రమాలు మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకు కూడా మంచి బహుమతి ఇవ్వాలని, అలాగే మన ఆల్ యూనిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు first prize, second prize, third prize కూడా ఇవ్వాలనుకుంటున్నాం. అంతేకాకుండా ఈ వధువర పరిచయ వేదికలో రేపు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ జరుగుతున్నటువంటి ఈ వధువర పరిచయ వేదికలో అందరూ వైశ్యులు పాల్గొనాలని, ఫ్రీ రిజిస్ట్రేషన్ చేయించుకొని మొత్తం ఆన్లైన్లోనే ఈ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఇది కర్నూలులో టీజీ వెంకటేష్ గారు ఫ్రీగా చేయించాలని ఆయన ఉద్దేశం. మరియు ఇది వధువర పరిచయ వేదిక మొదలుపెట్టిన మాజీ అధ్యక్షులు పువ్వాడి చంద్రశేఖర్ వీరందరి ఆధ్వర్యంలో రేపు ఫిబ్రవరి ఇరవై రెండు తేదీ జరుగుతుంది. అలాగే మన వైశ్యుల కోసం బాలికల వసతి గృహం కూడా టీజీ వెంకటేష్ గారు నిర్మించడం జరుగుతుంది. అది త్వరలోనే, అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేయబోతున్నామని సగర్వంగా తెలియజేస్తున్నాం. జై వాసవి. జవహర్ బాబు, అవోపా డిస్ట్రిక్ట్ సెక్రటరీ. అలాగే దివ్యాంగుల అబ్బాయికి, వికలాంగుడికి ఒక వీల్ చైర్ దాదాపు ముప్పై వేల రూపాయలు వర్త్ అయ్యేటువంటి వీల్ చైర్ ఇవ్వడం జరిగింది. ఇలాగే మేము సేవా కార్యక్రమంలో ముందుకు పోతుంటామని తెలియజేస్తున్నాం.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.